తిరుపతి వేదాంతపురం సమీపంలోని స్వర్ణముఖి నదిలో నిన్న జరిగిన దుర్ఘటనలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. నదిలో గల్లంతైన చిన్నారుల కోసం గజ ఈతగాళ్లు గాలింపు చర్యలు చేపట్టారు. నిన్న బాలు అనే బాలుడి మృతదేహం లభ్యమవగా ఈరోజు ప్రకాష్, తేజు డెడ్ బాడీలు లభించాయి. ఇక దీంతో ఇప్పటి వరకు ముగ్గురు చిన్నారుల మృతదేహాలు లభించాయి. మరో బాలుడు మునిచంద్ర కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కూడా రెస్క్యూ బృందాలతో కలిసి బోటులో వెళ్లి స్వర్ణముఖి నదిలో గాలింపు చర్యలో పాల్గొన్నారు. ఈ ఘటనపై తిరుపతి జిల్లా పోలీస్ శాఖ ప్రకటన విడుదల చేసింది. చిన్నారుల కోసం స్వర్ణముఖి నదిలో గాలింపు కొనసాగుతుందని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనలో ముగ్గురు చిన్నారుల మృతదేహాలను గుర్తించడం జరిగిందని తెలిపారు.
పోలీస్ అధికారుల ద్వారా ఎస్డీఆర్ టీంని తెప్పించి ఉదయం ఐదు గంటల నుంచి కూడా చేస్తే ఉదయం ప్రకాష్, తేజ అనే బాడీలు కూడా దొరికింది. ఇంకా చిన్ని అలియాస్ మునిచంద్ర అలియాస్ బాడీ దొరకాల్సింది. అది దొరికేంత వరకు కూడా రెస్క్యూ టీం చేస్తూ మేము కూడా ఇక్కడ ఉండి పర్యవేక్షిస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి వాళ్ళకి ఏదైనా చేయాలని కూడా సీఎం గారి దృష్టి తీసుకుని వెళ్ళాం. సీఎం గారు బయట ఉన్న దానివల్ల మెసేజ్ చేసి ఇంకా రిప్లై రాలా. వాళ్ళ కుటుంబాలను మేము ఆదుకునే దీనికి మేము ఉంటామని తెలియజేసుకుంటున్నాం. మీ ద్వారా స్థానిక చంద్రగిరి ప్రజలకి గత వారం రోజుల నుంచి కూడా సోషల్ మీడియా ద్వారా కానీ స్థానిక మీడియా ద్వారా కానీ తెలియజేస్తున్నాం. ఎక్కడ కానీ బ్రిడ్జిల దగ్గర కానీ ఇటువంటి వాగుల వద్ద మన పిల్లల్ని కానీ మనం కానీ పోకుండా చూసుకోమని, అటువంటి పరిస్థితి కాకుండా చూసుకోవాలని కూడా మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
ఇన్ఛార్జ్ మంత్రి ఫోన్ చేశారు.
ఇన్ఛార్జి మంత్రి గారు మాట్లాడారు. ఇన్ఛార్జి మంత్రి ఉదయం నుంచి టచ్.
వర్షాల కారణంగా అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వాగులు, వంకలు, తర్వాత ఈ బ్రిడ్జెస్ దగ్గర, ఆర్యూపీస్ దగ్గర మేము పోలీస్ని ముందే ఉంచి అక్కడ బ్యారికేడ్స్ పెట్టడం, మళ్ళీ అది పూర్తి క్లియర్ అయ్యే వరకు ఆ ప్రాంతాన్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ ఇంటీరియర్ విలేజెస్లో తప్పకుండా మరింత ప్రజలకు అవగాహన కల్పించి రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని తెలియజేస్తున్నాం. సంబంధించిన విద్యార్థులు కొంతమంది ఇంటర్మీడియట్, కొంతమంది టెన్త్ క్లాసు డ్రాప్ అవుట్ విద్యార్థులు.
నేను ఇస్తాను నారాయణ లోగో పట్టినారా ఇస్తాను నేను ఇస్తానులే. అట్ట.